దేవుని యొక్క అతి శ్రేష్టమైన నామంలో కూడి ఉన్న ప్రతి ఒక్కరికి ప్రభు పేరిట వందనములు, శుభదినము తెలియపరుస్తున్నాను. మీ అందరూ బాగున్నారండి? మీ అందరి కొరకు నిరంతరము ప్రార్థిస్తూ ఉన్నాను. ఎవరైతే ప్రార్థన అవసరతలు మరి నాకు తెలియజేస్తున్నారో వారందరి కొరకు నేను ప్రార్థిస్తూ ఉన్నాను. అలాగనే ఈ యొక్క వీడియో చివరిలో కూడా మీ కొరకు నేను ప్రార్థిస్తున్నాను. మరి ఈ యొక్క వీడియోని వీక్షిస్తూ మరి దేవుని యొక్క ప్రేమను రుచి చూడవలసిందిగా మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. ప్రార్థన చేసుకుని ఈ యొక్క వాక్య పరిచర్యలకు వెళ్దాం. పరిశుద్ధుడా, ప్రేమల తండ్రి, మహోన్నతుడా, నీకు కృపను బట్టి మరొకసారి వందనములు. ఈ యొక్క దినమందు ప్రభువా, మరి చక్కనైన వాక్యము వినడానికి మాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి నీకు వందనాలు తండ్రి. ఈ యొక్క అవకాశము చూడనంటి వారు ఎంతో మంది కాలగర్భంలో కలిసిపోయి ఉన్నారు. వారికంటే మేము శ్రేష్ఠులము కాదు, కానీ నీవిచ్చిన ఉచితమైన కృపను బట్టి, ప్రేమను బట్టి నీకు వందనములు తెలియపరుస్తూ ఉన్నాం తండ్రి. ఇదిగో నేను నీ చిత్తమైతే ఈ యొక్క సమయమందు నేను వెదజల్లుచూ ఉన్న ఈ యొక్క వాక్యాన్ని మా హృదయాలకి కావలసిన రీతిగా మీరు అమలుపరుచుకుంటారని, మా పాపములను క్షమిస్తారని యేసు నామములో వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని సంగమా, మరి నిన్నటి దినమైతే వాక్యాన్ని నేను ఎవరికి పంపించలేదు. అలాగనే ఈ యొక్క యూట్యూబ్లో కూడా నేను పెట్టలేదు. ఎందుకనంటే సంతోషకరమైన విషయము మీకు తెలియజేస్తున్నాను. దేవుని యొక్క కృపను బట్టి మరి 48 సాంగ్స్ నేను రచించి ఉన్నాను. దానికి ట్యూన్స్ కూడా నేనే ఏర్పాటు చేస్తున్నాను. అయితే ఈ యొక్క 48 సాంగ్స్లో ఒక బెస్ట్ సాంగ్ దేవుని యొక్క ప్రేమను బట్టి మరి గడిచిన 8 నెలల క్రితము ఒక సాంగ్ రాయడము జరిగి ఉన్నది. ఈ యొక్క పూణే ప్రాంతానికి వచ్చిన తర్వాత ఆ యొక్క సాంగ్ నిన్నటి దినమందు రికార్డింగ్ జరిగి ఉన్నది. మరి ఈ యొక్క వారంలో ఆ యొక్క పనంతయు సంపూర్తి కాబోచున్నది కనుక ఆ యొక్క సాంగ్ కొరకు మీరు ప్రార్థించండి. ఆ సాంగు వేలాది మంది హృదయాల్లోనికి వెళ్ళి ఆ హృదయాలను గద్దించే రీతిగా, అలాగనే ఆ యొక్క హృదయాలను మలుచుకునే రీతిగా ఉండాలని మీ యొక్క అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా నేను కోరుచున్నాను. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క దినమందు చక్కటి వాక్యము మనము ధ్యానము చేసుకోబోచు ఉన్నాము. ఈ నేటి దినాల్లో చాలామంది సమయాన్ని ఎలా సద్వినియోగం చేసుకోవాలి, ఎలాగున మరి సమర్పించుకోవాలన్నది మరి తెలియటం లేదు. అలాగనే ఉన్న సమయాన్ని కూడా వృధాగా పాడు చేసే మరి జనాంగము, క్రైస్తవ జనాంగము, అన్య జనాంగము కూడా మన మధ్యన ఉంటూ ఉన్నది.
అన్య జనాంగమని నేను ఎందుకని అన్నానంటే, దేవుని యొక్క వాక్యము తెలుసు కూడా తెలియని వట్టి వాడుగా ఉన్నట్లయితే వాడు అన్యుడే. దేవుని యొక్క మందిరానికి ప్రతి వారం వస్తే వాడు అన్యుడు కాదని కాదండి. ఏమండి, దేవుడు మందిరానికి వచ్చి కూడా వాడు అన్యుడిగానే, అన్యురాలుగానే ఉంటూ ఉన్నారు ఈ యొక్క రోజుల్లో. ఇది మనము చాలా క్షుణ్ణముగా పరిశీలన చేయవలసినది ఎంతైనాను ఉన్నది. ఏమండి, మనకి ఏమండి సమయం ఉన్నప్పుడల్లా దాన్ని సద్వినియోగం చేసుకుని దేవుని పేరట మనము ఉండాలి. దేవునికి మహిమ కలుగును గాక. ఈ రోజున ఎఫెసీలు 5వ అధ్యాయము 15వ వాక్య భాగం నుంచి 16వ వాక్య భాగం వరకు ఏమి తెలియజేస్తున్నది అనేది మనము చూద్దాం. దినములు చెడ్డవి గనుక, దినములు చెడ్డవి గనుక, అక్కడ కామ ఉన్నదండి. అయితే దినములు ఎంత చెడ్డగా ఉన్నాయి ఈ రోజున. మరి మన యొక్క బిడ్డలు ఎలా ఉంటున్నారు? బిడ్డలే కాదు, యవనస్తులేనే కాదు, యవన ప్రాయము తప్పిపోయిన వారు కూడా చాలా చెడ్డగా ఉంటున్నారు. ఎన్నో విషయాలను మనము ఈ యొక్క టెలివిజన్ల ద్వారా, న్యూస్ ద్వారా మనము తెలుసుకుంటున్నాం, వార్తాపత్రికల ద్వారా. వారు ఎంతగా చెడ్డగా ఉన్నారు, ఏ విధముగా వారి యొక్క మనసులో దుష్టాత్మ కలిగి ఉంటున్నది అన్నది మనము ప్రతి దినము చూస్తూనే ఉన్నాము అక్కడక్కడ జరిగే విషయములను బట్టి. అయితే దినములు చెడ్డవిగా ఉన్నాయి. అయితే మీరు సమయమును పోనీక సద్వినియోగము చేసుకొనుచు, ఏమండి, ప్రతి కామ కామ దగ్గర చాలా ప్రాముఖ్యమైన వచనం అది. మీరు ఏం చేయాలంట? సమయాన్ని పోనీక సమయాన్ని సద్వినియోగం చేసుకొనుచు. ఎలాగ మనము సద్వినియోగం చేసుకోవాలి? దావీదు భక్తుడు అంటున్న మాట ఏంటంటే, మొదటి కీర్తనలోనే, దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలవక, అపహాసకులు ఉండి చోటున కూర్చుండక. అక్కడ దుష్టులు ఉన్నారు, అపహాసకులు ఉన్నారు. వీరి మధ్యన మనము ఉండకూడదని ఆయన బోధిస్తూ ఉన్నాడు. ఎందుకని వారి దగ్గర ఉన్నట్లయితే మనకి ఏమవుతుంది? ఒక సిగరెట్ కాల్చే వ్యక్తి దగ్గర ఒక వ్యక్తి, సిగరెట్ కాల్చని వ్యక్తి ఉన్నట్లయితే, వీడు చక్కగా రింగులు వేస్తున్నాడే, చక్కగా ఊదుతున్నాడే, స్టైల్గా చేస్తున్నాడే, అయితే నేను కూడా ఇలా చేయాలని అనుకుంటాడు. ఆ దుష్టుడు ద్వారా ఈ వ్యక్తి, మంచిగా ఉన్న వ్యక్తి ఏమైపోతున్నాడు? దుష్టుడిగా అయిపోతున్నాడు. అలాగనే పాపము తెలియని వ్యక్తి పాపము తెలిసిన వ్యక్తి దగ్గర ఉన్నట్లయితే, అనగా ఒక దొంగోడు దగ్గర, ఒక దొంగతనం చేసే వ్యక్తి దగ్గర ఉన్నట్లయితే అతను చాలా డబ్బులు దొంగిలిస్తున్నాడు, జలసాలు చేస్తూ ఉన్నాడు. అయితే నేను కూడా డబ్బులు దొంగిలించినట్లయితే నేను కూడా జలసాగా ఉండొచ్చు, నాకు కావాల్సిన నేను కొనుక్కోవచ్చని వారు అనుకుంటూ ఉంటారు. అందుకనే దేవుడు అంటున్నాడు ఏంటంటే, దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలవక, అపహాసులుండు చోటున కూర్చుండక. అపహాసకులు, పాపులు, ఏమండి, దుష్టులు, వీరి మధ్యన మనం ఉన్నట్లయితే వారి యొక్క దుష్టత్వము మనకు అంటుకుంటుంది, వారి యొక్క పాపము మనకు అంటుకుంటుంది, వారి యొక్క అపహాసకము చేసే పనులు కూడా మనము చేస్తూ ఉంటాం. ఒక వ్యక్తి గోడ మీద కూర్చొని, ఏమండి, గోడ మీద కూర్చుని వెళ్తూ పోతున్న వారి మీద ఏదైనా అవహేళన చేస్తున్నట్లయితే, అపహాసించినట్లయితే కూర్చోలేని వ్యక్తి కూడా ఎలా ఉంటుంది? నేను కూడా అపహాసం చేయలేము. ఏమండి, అలాగనే ఆ అపహాసకుడి నుండి చోటును కూడా కూర్చున్నట్లయితే మనం పాడైపోతాం. అందుకని దినములు చెడ్డవి, చెడ్డ దినాల్లో మనం ఉన్నాము. దినము అనలేదు, దినములు చెడ్డవి గనుక మనం ఈ యొక్క సమయాన్ని సద్వినియోగం చేసుకొని దేవునికి ఎలాగ వాడబడాలన్నది మనము ఈ యొక్క సమయం అందే మనము జ్ఞాపకం చేసుకోవాలి. ప్రియ దేవుని సంగమ, ఏమండి, సమయము సద్వినియోగం చేసుకోవాలి సహోదరి సహోదరుడా. ఈ రోజున ఎక్కువ సమయం ఏమండి ఎందులో గడుపుతున్నావు ఏంటన్నది మన యొక్క ఫోన్లు కూడా తెలియజేస్తున్నది. ఎంత సమయం, గంట సమయము నీవు ఫేస్బుక్లో గడిపి ఉన్నావు, గంట సమయము ఇదిగో యూట్యూబ్లో గడిపి ఉన్నావు, గంట సమయము ఈ యొక్క ఇన్స్టాగ్రామ్లో గడిపి ఉన్నావు అని ఫోన్లు కూడా మనకు తెలియజేస్తూ ఉన్నాయి. మరి దేవుడు కూడా ఆ దినమందు ఇదిగో ఎంత సమయము నీవు దుర్వినియోగం చేసుకున్నావు నీ యొక్క ఫేస్బుక్ ద్వారా, నీ యొక్క ట్విట్టర్ ద్వారా, నీ యొక్క ఇన్స్టాగ్రామ్ ద్వారా ఎంత సమయం నీవు వ్యర్థముగా పాడు చేసుకుని ఉన్నావు. ఈ రోజున ఒక వాక్యం చదువుతుంటే నాకు చాలా భయం వేస్తుందండి. ద్వితీయోపదేశ కాండము 28వ అధ్యాయము మొదటి నుంచి మనం చదువుకున్నట్లయితే అక్కడ రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి ఆశీర్వాదం మార్గము, రెండవది శాపము మార్గము. ఏ మార్గం కావాలి? ఆశీర్వాదం మార్గం అంటే ఒకవేళ దేవుని యొక్క మాటను నీవు శ్రద్ధగా విన్నట్లయితే, దుష్టులతోటి నీవు సాంగత్యం చేయకుండా ఉన్నట్లయితే నిన్ను ఆశీర్వదిస్తానంటున్నాడు దేవుడు. ఒకవేళ నీవు దుష్టుడితోటి సాంగత్యము చేసుకుంటూ దేవుని యొక్క మాటను నీవు వినకపోతే ఏమవుతుందంట? అక్కడ భయంకరమైన పరిస్థితి కనబడుచున్నది. ఒకవేళ సాతానుడు నీ మీదకు వచ్చినప్పుడు, లేదంటే ఒక శత్రువు నీ మీదకు వచ్చినప్పుడు, శత్రువు నిన్ను ఏడు దిక్కులంట పారదోలుతాడు. ఏమండి, అలాగనే మనము దేవుని తట్టు తిరిగి దేవుని యొక్క మాటను విన్నట్లయితే శత్రువు మన మీదకు వచ్చినప్పుడు శత్రువుని ఏడు దిక్కులంట పారదోలటానికి దేవుడు సహాయం చేస్తాడు మనకి. దేవునికి మహిమ కలుగును గాక.
అలాగనే సాదృశ్యంగా మనం తీసుకున్నట్లయితే దేవుని యొక్క వాక్యము మనలో ఉన్నట్లయితే ఎంతటి భయంకరమైన వ్యాధి మనలోనికి వచ్చినా కూడా ప్రార్థన శక్తి ద్వారా ఆ వ్యాధిని మనము తొలగించుకోగలమండి. అటువంటి విశ్వాసము నీకు మనకి ఉన్నదా? నేను ప్రార్థన చేస్తే నాకు జరిగిన ఈ యొక్క అనారోగ్యము దేవుడు తొలగిస్తాడని నమ్మకము, విశ్వాసము నీకు కలిగి ఉన్నదా? కలిగి ఉన్నట్లయితే ప్రార్థన చేయి, తప్పక నీ ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. అలాగనే ప్రియ దేవుని బిడ్డలారా, ఇంకను మనం చూసుకుందాం. సద్వినియోగం చేసుకునిచు అజ్ఞానుల వలె కాక, అజ్ఞానుల వలె కాక. నేను చెప్పాను కదండి, దేవుని యొక్క మందిరానికి వెళ్తారు కానీ అజ్ఞానులుగానే ఉంటారు. దేవుని యొక్క వాక్యం వినరు. ఏదో ఆచారముగా దేవుని యొక్క మందిరానికి వెళ్ళి, ఏమండి నేను వెళ్ళాను, దేవుని యొక్క మందిరానికి వెళ్ళాను, నేను ప్రజెంట్ వేయించుకున్నాను, నేను హాజరైపోయాను అని వచ్చేస్తున్నారు అంతే. దేవుని యొక్క వాక్యం వినరు. ఆ సేవకుడు ఏ విధంగా చెప్పాడు, ఏమండి ఆ సేవకుడు ఇదిగో మంచిగా చెప్పలేదని మార్కులు వేస్తున్నారు. కానీ ఆ సేవకుడు చెప్పిన వాక్యం మాత్రము ఎంతైనాను చిన్నైనను మనకి గుర్తుండదు. ఏమండి, గడిచిన వారం ఏం వాక్యం బోధించుకున్నామని సంఘస్థులను అడిగితే ఎవరు చెప్పరు. ఎందుకంటే వారు వాక్యం మీద దృష్టి పెట్టలేదు, అజ్ఞానుల వలె ఉంటున్నారు. దేవుని యొక్క మందిరానికి కూడా వెళ్ళే అలాగున కాక, ఏమండి, అలాగున కాక జ్ఞానుల వల్లే నడుచుకున్నట్లు జాగ్రత్తగా చూచుకునుడి. దేవుని యొక్క మందిరంలో జాగ్రత్తగా చూచుకునుడి, చూచుకుని నడవాలి. ఎన్నో విషయాల్లో దేవుడు మనకి జాగ్రత్తగా, బహు జాగ్రత్త అని పదే పదే ఖండిస్తూ ఉన్నాడు దేవుని యొక్క వాక్యముల ద్వారా, పౌలు భక్తుడి ద్వారా, అలాగనే మరి ఎంతో మంది ప్రవక్తల ద్వారా మనల్ని గద్దిస్తూ ఉన్నాడు. జాగ్రత్త. దావీదు పాపం చేసినప్పుడు నాతాను ద్వారా గద్దించాడు దేవుడు. అలాగనే మరొకసారి దావీదు పాపం చేసినప్పుడు గాదు ద్వారా గద్దించాడు దేవుడు. పలుమార్లు పాపం చేసినప్పుడు ఏమండి ప్రతి ఒక్కరిని దేవుడు ప్రవక్తల ద్వారా గద్దించాడు. అంతెందుకండి, గాడిదలను కూడా దేవుడు వాడుకున్నాడా? ఈరోజు దేవుడు మనల్ని వాడుకుంటున్నాడా? ఏ విధంగా వాడుకుంటున్నాడు? తిని సుఖించి నిద్రించు అనే విషయాల్లోనే మనల్ని వాడుకుంటున్నాడా? లేకపోతే మనం ఆ విధముగా ఉంటున్నామా? అజ్ఞానుల వలె, జ్ఞానుల వలె ఉన్నామా? మనకు జీవితము ఎంతవరకు మనం నడిపించుకుంటున్నాము? సద్వినియోగంగా నడిపించుకుంటున్నామా, లేకపోతే దుర్వినియోగం చేసుకుంటున్నామా? ఈ దినమందే మనం ఆలోచన చేయవలసినది ఎంతైనానున్నది ప్రియ దేవుని సంగమా.
నేను దూరదేశంలో ఉన్నానండి, నాకు సమయం ఉండట్లేదు నేను ప్రార్థన చేసుకోవడానికి. ఒక సహోదరుని బట్టి నేను చాలా సంతోషిస్తూ ఉన్నాను. మనము ప్రతిదినము గౌరీ అని ఒక సహోదరి కొరకు మనం ప్రార్థిస్తాం. వేకుజామునే 3 గంటలు లెగిసి ఏమండి ఆ బిడ్డ మోకరింపు ప్రార్థన చేస్తుంది కొన్ని నిమిషముల వరకు. వేకుజామునే 3 గంటలు లెగిసి లేట్ నైట్గా, అనగా ఎప్పుడో 12 గంటలకు 1 గంటలకు పడుకున్నా కూడా 3 గంటలు లేచి ప్రార్థన చేస్తున్నది. ఆ బిడ్డను బట్టి నేను ఎంతగానో సంతోషిస్తున్నాను. అందును బట్టి ప్రతి దినము ఆ బిడ్డ కొరకు నేను ప్రార్థన చేస్తున్నాం, మనం ప్రార్థన చేస్తూ ఉన్నాం. దూరదేశంలో ఉన్నా ఎక్కడున్నా కూడా దేవునికి సమయము దేవునికి ఇచ్చేయాలి. దావీదు ఐగుప్తు ప్రాంతానికి వెళ్ళిపోయినప్పుడు, చెరపట్టబడినప్పుడు ఏమండి, యెరూషలేము తట్టు తిరిగి ముమ్మారు 3 సార్లు ప్రార్థించేవాడు. ఏమండి, అక్కడ ఆజ్ఞ జారీ చేయబడి ఉన్నది, ఎవడైనాను వారి యొక్క దేవుళ్ళకు ప్రార్థించినట్లయితే వారిని సింహాల బోన్లు వేస్తానని ఒక ఆజ్ఞ జారీ చేయబడి ఉన్నది. ఆయనను కూడా ఆయన ద్వారములు తెరిచి యెరూషలేము తట్టు తిరిగి ప్రార్థించి ఉన్నాడు. యెరూషలేములో ఏమండి అక్కడ బలి అర్పణ జరిగే సమయం ఏంటంటే 9 గంటల నుంచి 9:30 వరకు. ఈయన ఉదయం అందు 9 గంటల నుంచి 9:30 వరకు ఆ యొక్క బలి అర్పణ జరిగే సమయంలో ప్రార్థన చేసేవాడు. ఉదయము అలాగనే సాయంత్రకాలము బలి అర్పణలు అక్కడ జరిగేవి. సాయంకాలం ఎప్పుడు జరిగాయి అంటే మరి 3:30 నుంచి 4 గంటల వరకు ఆ సమయంలో అక్కడ బలి అర్పణలు జరిగేవి. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క సమయాల్లో ఆయన జ్ఞాపకం చేసుకుని ఏమండి, శత్రువుల దేశంలో ఉన్నా కూడా ఆయన ఎలాగను ఉన్నాడంటే నీతిగా ఉన్నాడు, యథార్థవంతుడిగా ఉన్నారు. అక్కడ అటువంటి పాపాన్ని ఆయన చూడలేదు, చేర్చుకోలేదు. దుష్టులు ఉన్నారు, దుష్టులతోటి ఆయన సాంగత్యము చేయలేదు. అపహాసకులు ఉన్నారు, అపహాసకులతోటి ఆయన ఉండలేదు. పాపులు ఉన్నారు, పాపులతోటి ఆయన సాంగత్యం చేయలేదు. ఎంత మట్టుకైనాను కూడా అతనిలో ఒక పాపమైన చూడలేదని దేవుడు సాక్ష్యమిస్తూ ఉన్నాడు. ఈ రోజున నీవు సమయాన్ని సద్వినియోగం చేసుకుని పాపము లేని వాడుగా ఉంటున్నావా, లేకపోతే లోకంలో ఉంటూ అజ్ఞానులుగా నీవు ఉంటున్నావా? ఈరోజు మనం ఎంతైనాను పరిశీలన చేయాలండి. ఇవే చివరి గడియలు. ఈ గడియలు ఎంతగానో చెడ్డగా ఉన్నాయి. ఈ చెడ్డైన దినాల్లో నీవు నేను సరిగ్గా లేకపోయినట్లయితే ఆ ప్రభువు, ఆ తండ్రి ఎంత దుఃఖిస్తున్నారండి పరలోక రాజ్యంలో. ఏమండి, దుఃఖానికి పాత్రుడిగా నీవు నేను మనం ఉంటూ ఉన్నాం. ఆయన యొక్క దుఃఖానికి పాత్రుడిగా ఆయన మొదటిగా దుఃఖపడినప్పుడు ఏమండి, ఆదాము హవ్వలు పాపం చేశారు. రెండవ సమయంలో దుఃఖపడినప్పుడు ఏమండి, నోవాహు ప్రళయం వచ్చినప్పుడు, ఈ నేటి దినాల్లో కూడా నీ కొరకు నా కొరకు ఆయన దుఃఖపడుచున్నాడు.
మందలించుకొని యొక్క మనసును అదుపు చేసుకొని మనసును ఈ లోకంతో ఇంకను ఊగిసలాడుతూ తిరుగుతున్నావా? మార్చుకోవాలి ప్రియ దేవుని సంగమా. ఇవే చివరి గడియలు, చివరి దినాలు, దుష్ట దినాలు ఇవి, చెడ్డ దినాలు ఇవి. సమయాన్ని మీరు జ్ఞాపకం చేసుకుని సమయానికి తగినట్లుగా మీరు ప్రవర్తించండి. మొదటి తెస్సలోనికలు 5వ అధ్యాయము, మొదటి తెస్సలోనికలు 5వ అధ్యాయము 15వ వచనము చదువుకుందాం. ఇక్కడ ఎవడును కీడునకు ప్రతి కీడు ఎవనికైనాను చేయకుండా చూచుకునుడి, మీరు ఒకని ఎడల ఒకడు మనుషులందరి ఎడలను ఎల్లప్పుడూ మేలైన దానిని అనుసరించి నడుచుకునుడి. మేలైన దానిని మనము అనుసరించి ఎల్లప్పుడూ మనము ప్రార్థించాలి, నడుచుకోవాలి. ఇక్కడ అలాగున దేవుడు తెలియజేస్తున్నాడు, ఎల్లప్పుడూ సంతోషముగా ఉండుడి, ఎడతెగక ప్రార్థన చేయండి. ఇతరుల కొరకు మనము ప్రార్థన చేయాలి. మారలేని వారు చాలామంది మన యొక్క సంఘాల్లో ఉన్నారు. అలాగనే కాపర్లుగా కూడా ఉన్నవారు ఉన్నారు. జాగ్రత్త, దేవుని యొక్క వాక్యము మందలిస్తున్నదే. నాయకుడిగా ఉన్నా సరే, నాయకురాలుగా ఉన్నా సరే, సేవకుడు అయినా సరే, సేవకురాలు అయినా సరే, ఏమండి విశ్వాసి అయినా సరే, దేవుడు మందలిస్తున్నాడు నిన్ను. అవిశ్వాసముగా ఉంటున్నావా? అవిశ్వాసంతో పొంతు పెట్టుకుంటున్నావా? నీకు అది తగదో. దేవుడు మందలిస్తున్నాడు. ప్రియ దేవుని సంగమా, చాలా వాక్యాలు ఉన్నాయి, మనం ముందుకు పోదాం. హెబ్రీల్లో కూడా ఒక వాక్యం ఉన్నది, అది మనము జ్ఞాపకం చేసుకుందాం. హెబ్రీలు 12వ అధ్యాయం 25వ వాక్య భాగం ఒకసారి మనం చూసినట్లయితే, మీకు బుద్ధి చెప్పుచున్న వానిని నిరాకరింపకుండానట్లు చూచుకునుడి. వారు భూమి మీద నుండి బుద్ధి చెప్పినవన్నీ నిరాకరించినప్పుడు తప్పించుకొనకపోయిన ఎడల పరలోకము నుండి బుద్ధి చెప్పుచున్న వానిని విసర్జించుచు మనము తప్పించుకునబోవుట మరి నిత్యము కాదు. ఏమండి, గద్దిస్తున్నవారు, బుద్ధి చెప్తున్నవారు మనం చాలా గ్రహించాలి. ఎందుకని వారు చెప్తున్నారు, వారు ఎందుకని చెప్తున్నారు? సేవకుడిగా బుద్ధి చెప్తున్నప్పుడు, గద్దిస్తున్నప్పుడు, ఇదిగో ఈ యొక్క సేవకుడు మాకొద్దు, ఈ సేవకుడు మా యొక్క ఈ యొక్క సంఘంలో పరిచర్యకు పనికిరాడు అనే సంఘాలు కూడా ఉంటున్నాయి. ఏమండి, చివరి దినాల్లో నాతాను వలె, గాదు వలె, ఏమండి భయంకరమైన ప్రవక్తల వలె యవనస్తులు రాబోచున్నారు. దేవునికి మహిమ కలుగును గాక. యవనస్తుల మీద ఆయన యొక్క కాడిని మోపుతూ అంటున్నాడు. ఈ రోజున యవనస్తుల మీద అనేకమైన యవనస్తులు దేవుని యొక్క వాక్యము చేత పట్టుకుని నిరంతరము ఊరూరా తిరుగుచూ ఉన్నారు, సువార్తను బోధిస్తూ ఉన్నారు.
వారి యొక్క ప్రయాస ఎప్పటికీ ఏమండి వ్యర్థము కాదు, వ్యర్థము కాదు. అపోస్తుడైన పౌలు కూడా మంచి ప్రాయంలో ఆయన దేవుని యొక్క సేవలోనికి వచ్చి నిరంతరము కష్టపడి ఉన్నాడు. ఆయన యొక్క ప్రయాస ఎన్నటికీ వ్యర్థము కావలేదు. చావైతే మేలే అన్నాడు. ఆయన మీదే నా యొక్క ప్రయాస అంటున్నాడు. సాక్ష్యము పొందుకున్నాడు. ఈరోజు నీకు సాక్ష్యం ఉందా? ఏమండి, ఈ యొక్క వాక్యంలో ఏమంటున్నది? మీకు బుద్ధి చెప్పుచున్న వానిని నిరాకరింపకున్నట్లు చూచుకునుడి, చూచుకునుడి. నిరాకరింపవద్దు. బుద్ధి చెప్తున్నాడా? విను, గ్రహించు. గ్రహించినట్లయితేనే నీ యొక్క జీవితము బాగుపడుతుంది. లేదంటే ఆ పాతాళంలోకి వెళ్ళిపోయే కంటే ఇంకా ఏంటండి, పాతాళంలోకి వెళ్ళిపోయావంటే మరొకసారి రావాలంటే అవకాశము లేదు, అవకాశం లేదు. కనుక అవకాశం ఉన్నప్పుడే సద్వినియోగం చేసుకో. అవకాశం ఉన్నప్పుడే దేవుని తట్టు తిరిగి అయ్యా అని ఆయన యొక్క సన్నిధానంలో మొరపెట్టినట్లయితే నీ పాపములన్నీ క్షమిస్తాడు. సమయాన్ని ఎలా సద్వినియోగం చేసుకోవాలో కూడా దేవుడు నీకు నేర్పిస్తాడు. ఏమండి, ఈ యొక్క పరిశుద్ధ గ్రంథాన్ని మనము ఎన్ని నెలలు మనం చదవగలము? అయ్య బాబోయ్, ఈ యొక్క పరిశుద్ధ గ్రంథము కొన్ని వందల పేజీలు ఉన్నదండి, మేము ఎవరూ చదవలేమండి. చదవగలవు. రోజుకి 6 అధ్యాయాలు మనం చదివినట్లయితే ఏమండి, 6 నెలల్లో ఈ యొక్క బైబిల్ గ్రంథాన్ని మనం పూర్తి చేయగలము. ఈ బైబిల్ గ్రంథాన్ని ఇంచుమించుగా 7 సార్లు నేను చదివాను. ఏమండి, 7 సార్లు చదివాను. ఎంత చదివినా కూడా ఇది కొత్తగానే కనపడుతుంది నాకు. ఇందులో ఉన్న మహత్కార్యం అది. ఏమండి, ప్రతి దినము మనకి ఇది బుద్ధి నేర్పిస్తుంది. ఎలా ఉండాలో, ఎలా మసులుకోవాలో ఇది నేర్పిస్తున్నది. నేను కూడా ఒకప్పుడు పాపినే, పాపినే. ఆ పాపం నుంచి నన్ను దేవుడు తప్పించున్నాడు కేవలం దేవుని యొక్క వాక్యముల ద్వారా. దేవునికి మహిమ కలుగును గాక. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, మత్తయి సువార్తలో ఒక మాట అంటున్నది మనం జ్ఞాపకం చేసుకుందాం. మత్తయి సువార్త 25వ వాక్య భాగము 2వ వచనం ఒకసారి మనం పరిశీలన చేద్దాం. 25వ 2వ వాక్యము, వీరిలో 5 బుద్ధి లేని వారు, 5 బుద్ధి గలవారు. ఈ స్టోరీ అంతా మనకు తెలుసు కదా, నేను ఇదంతా చదివి సమయాన్ని నేను వృధా చేయను, కానీ ఇందులో ఉన్న సారాంశము మీకు తెలియజేయాలని ఆశపడుచున్నాను. 10 మంది కన్యకలు దేవుని ఎదుర్కొందామని వారు వెళ్ళి ఉన్నారు. 5 బుద్ధి కలిగిన కన్యకలు, 5 బుద్ధి లేని కన్యకలు. ఎందుకని బుద్ధి లేని కన్యకలు అంటున్నామంటే వారు సిద్ధపడలేదు.
ఎప్పటి నుంచో ప్రభు వస్తారు వస్తారని మన యొక్క పూర్వీకులు చెప్తున్నారు, ప్రవక్తలు చెప్పి ఉన్నారు, నాయకులు చెప్పి ఉన్నారు, ఎంతకని రాలేదు. కాబట్టి ఈ దినమందు ఏదో రీతిగా మనకున్న ఈ యొక్క దీపాలను బట్టి మనం వెళ్ళిపోదాంలే అనుకుని వెళ్ళిపోయారు. అయితే ప్రభు ఆ దినమందే వచ్చాడు. బుద్ధి కలిగిన కన్యకలు ఏం చేశారు? నిత్యము ప్రతి దినము కూడా వారు దీపాలు పట్టుకున్నారు. అలాగనే వారు కూడా నూనెను చేతపుచ్చుకుని ఉన్నారు. ప్రతి దినము వారు దేవుని కొరకు ఎదురు చూసినట్లుగా ఈ యొక్క సిద్ధాంతములు చెప్తూ ఉన్నాయి. ఏమండి, ఉపమాన రీతిగా ప్రియ దేవుని సంగమా, ప్రతి దినము దేవుని యొక్క వాక్య పరిచర్య చేస్తూ నమ్మకముగా దేవుని కొరకు మనం కనిపెట్టుకున్నట్లయితే మనల్ని దేవుడు తీసుకెళ్తాడండి. ఏమండి, ఈ రోజున దేవుని యొక్క మందిరానికి వెళ్ళి ఎంతగానో చక్కగా తెల్లటి వస్త్రములు ధరించేసుకుని, చక్కగా ముసుగు ధరించేసుకుని ఒక దినమందు ఏమండి పరిశుద్ధుగా నీవు జీవిస్తే సరిపోదండి. ప్రతి దినము నీవు పరిశుద్ధుడైనా ఉండాలి. దేవుడు చెప్తున్నమాట, ప్రతి దినము నీవు పరిశుద్ధుడైనా ఉండాలి. ఈ యొక్క బుద్ధి కలిగిన కన్యకలు ప్రతి దినము వారు చేతపుచ్చుకుని ఉన్నారు నూనెను. ఇది చాలా బరువుగా ఉన్నది, చాలా మరి నడవడానికి వీలు లేకుండా ఉన్నదని వారు అనుకోలేదు. భారమైన కూడా భరించి ఉన్నారు. ఈరోజు భారమైన కూడా నీవు భరించు. దేవునికి రాకడ సమయం వచ్చినప్పుడు, నీవు ఎత్తబడినప్పుడు ఈ భారము నీవు జ్ఞాపకం చేసుకోవాలి. ఏమండి, ఈ భారం ఎలా ఉంటుందో తెలుసా? దేవుని మీద నమ్మిక ఉన్నవాడివి, నమ్మిక ఉన్నదనుకోండి, మన మీద, మన యొక్క తల మీద బండరాయి పెట్టినా కూడా అది భారముగా కనిపించదు. ఎందుకంటే నీవు దేవుని మీద ఆనుకున్నావు కాబట్టి. నీవు ఎన్ని రోగములు వచ్చినా కూడా నీవు బలహీనతగా ఉండవు. అయ్య బాబు, నాకు క్యాన్సర్ వచ్చేసింది, నేను చచ్చిపోతానేమో వచ్చే నెలకి, లేకపోతే వచ్చే సంవత్సరం నేను చచ్చిపోతానేమో అనుకున్నావు అనుకో, చచ్చిపోతావు నిజంగా. ఎందుకంటే నీకు అవిశ్వాసం ఉన్నది కాబట్టి. నాకు క్యాన్సర్ ఉన్నది, వచ్చే సంవత్సరం ఉంటాను, లేకపోతే రేపటి దినమంతా చచ్చిపోతాను, అంతా దేవుని యొక్క చిత్తము. దేవుడు బ్రతికించుకుంటే బ్రతికించుకుంటాడు, లేదంటే ఆయన యొక్క చిత్తము అని అనుకున్నట్లయితే కొన్ని సంవత్సరాలు ఏమండి, నువ్వు అనుకోలేని సంవత్సరములు కూడా నీవు బ్రతికి బట్టగడతావు, సాక్షిగా నీవు నిలబడతావు. బుద్ధి కలిగిన కన్యకల వలె, బుద్ధి కలిగిన సంఘం వల్లే మనం ఉందాం. అటువంటి రీతిగా మనము మన యొక్క హృదయాన్ని దేవుని కొరకు మనం సమర్పించుకోవాలని ప్రభు పేరట మిమ్మలను నేను బ్రతిమాలుకుని ఉన్నాను. ఏమండి, దినమంతయు ఉదయం నుంచి ఏమండి నాకు ఎన్నో శ్రమలు వస్తాయి, ఎన్నో బాధలు వస్తాయి, ఎన్నో పనులు ఉంటాయి. ఏమండి, అయినను కూడా ఈ సమయానికి దేవుని యొక్క వాక్యం బోధించేయాలి. ఒక్కరోజు దేవుని యొక్క వాక్యం బోధించకపోతే ఏమండి, ఆ రోజు ఆ మూడు పూటలో అన్నము తినలేనట్లుగా ఉంటుంది నా పరిస్థితి. దేవుని యొక్క వాక్యము బోధిస్తేనే, దేవుని యొక్క వాక్యము మనం వింటేనే మనకు ప్రశాంతత, మనము బాగుపడే ఉద్దేశాలు మనకు ఉంటాయి. ఏమండి, ఈ వాక్యాలు మనకు జ్ఞానం నేర్పిస్తాయి. అవివేకులుగా ఉండమని కాదండి ఈ వాక్యాలు మనకు చెప్పేది, బుద్ధి నేర్పిస్తాయి. కనుక ఈ వాక్యాల మీద మనము బ్రిడ్జ్ కట్టుకుందామండి. అంటే ఏమనాలి, మనము ఈ యొక్క వాక్యాల మీదే బేస్ అయిపోదాం, ఇంకెవరి మీద కాదు. దేవుని యొక్క వాక్యమే నిరంతరం ఉండేది. దేవునికి మహిమ కలుగును గాక. ప్రార్థన చేసుకుందాం. మరి సహోదరి తల్లిగారు సొలేమి గారి కొరకు కూడా మనము ప్రార్థన చేద్దాం. వారు ఎన్నో దినాలు మనకు ప్రార్థన అడిగి ఉన్నారు, కానీ మనము మర్చిపోయి ఉన్నాం. వారి కొరకు ఈ యొక్క దినమందు ప్రార్థన చేద్దాం. దూరదేశంలో వారు ఉన్నారు. దేవుడు ఆశ్చర్యరీతిగా వారిని కూడా నడిపించి ఉన్నారు. ప్రార్థించుకుందాం. ప్రార్థన అవసరం కోరిన వారు గ్రేసీ గారు, అలాగనే ప్రసన్న తల్లిగారు అన్నపూర్ణమ్మ గారు, సౌమ్య గారు, జాన్ ప్రసాద్ గారు, గౌరీ గారు, రాజారావు గారు, చవాకుల శ్యామ్ గారు, సహోదరుడు ఆశాకిరణ్ గారు, సహోదరి సంధ్య గారు, అలాగనే మరి సహోదరి సుధా గారు, వారు కూడా చక్కటి ఆరోగ్యం దేవుడు ఇచ్చున్నాడు. అలాగనే కంటిన్యూగా మనము ప్రార్థన చేద్దాం. మా యొక్క దైవజనులు, స్థానిక దైవజనులు వీరమౌళి గారు, వారి యొక్క చిన్న కుమారుడు కొరకు మనం ప్రార్థిద్దాం. అలాగనే మరి తల్లిగారు సొలోమి గారి కొరకు కూడా మనము ప్రార్థన చేద్దాం. సకలాశీర్వాదాల కారణభూతుడా మా యొక్క పరలోకపు తండ్రి, నీ యొక్క ఉన్నతమైన శ్రేష్టమైన నామములో మరొకసారి వందనములు ప్రభువ. ఇంతవరకునైనా చక్కనైన వాక్యము మాకు మీరు అనుగ్రహించినందుకు నీకు వందనములు ప్రభువ. నైనా మరి యొక్క వాక్యమునైనా ప్రతి హృదయానికి తాకి నైనా వారికున్న మనోవేదన అంతయు ఏసునామములో మీరు తొలగించి చక్కటి ఆరోగ్యము దయచేస్తున్నాడు ఇచ్చి ఉన్నాం. ఇదిగో ప్రభువ, నైనా ఈ యొక్క లోకములో నైనా మరి ఎన్ని దినములు ఉంటామో మాకు తెలియదు నైనా. ఈ దినములు ప్రభువ చెడ్డ దినాలని నీ యొక్క వాక్యం సెలవిస్తుంది. సమయాన్ని సద్వినియోగం చేసుకోమని నీ యొక్క వాక్యం సెలవిస్తుంది నాయన. ప్రభువా, మేము ఈ యొక్క సమయాన్ని సద్వినియోగం చేసుకుని నీకు మాదిరిగా, నీ యొక్క కుమారులుగా, నీ యొక్క కుమార్తెలుగా ప్రభువా నైనా మరి ఆ యొక్క పరలోక రాజ్యంలో ఉండే బాధ్యత, యోగ్యత మాకు అనుగ్రహించండి. ఇదిగో ప్రభా, దూరదేశంలో ఉన్న ఇజ్రాయెల్ ప్రాంతంలో ఉన్న ప్రభా రాజు గారిని బట్టి నైనా, సంతోష్ కుమార్ గారిని బట్టి నైనా, మరి బాలరాజు గారిని బట్టి నైనా, మరి రుచిత గారిని బట్టి ప్రభువా నీకు వందనములు ప్రభువా. ఇంకను మా యొక్క ప్రియులు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరిని దీవించండి. నాగవేంద్ర గారిని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. ఇదిగోనైనా మరి కస్తూరి గారిని, విజయ్ గారిని, విజయ్ ప్రసాద్ గారిని బట్టి నీకు వందనాలు తండ్రి. నైనా ఆ యొక్క దేశంలో ప్రభువా నైనా మరి టూరిస్టుల మీద ప్రభువా మరి ఆ యొక్క బలగాలు ప్రభువా నైనా మరి బాధిస్తున్నాయని మేము తెలుసుకుని ఉన్నాం. నీ చిత్తమైతే ప్రభువా మరి టూరిస్టులకి నైనా ఎటువంటి ప్రమాదములు జరగకుండా నీ కృపచాటును వారిని మీరు మరుగుపరుచుకుంటాను అడుగుచున్నాం. అలాగనే ప్రభా ఆయా దేశాల్లో ఉన్న ప్రభా మా యొక్క అత్తయ్య గారు సావిత్రమ్మ గారిని బట్టి వారి యొక్క సహోదరిని బట్టి నీకు వందనాలు తండ్రి. వారు కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. బలహీనతలు కూడా మీరు బలపరుచున్నారు నైనా, ఇంకొన్ని బిడ్డ మీరు బలపరచండి. అలాగనే మా యొక్క పెద్ద బావ గారు జోసెఫ్ను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి నైనా. ఇదిగో ప్రభా ఏడుకొండల గారిని బట్టి నీకు వందనాలు తండ్రి. నైనా మరి అలాగనే ప్రభా ప్రమీల గారిని బట్టి, సహోదరుడు నానిని బట్టి నీకు వందనాలు తెలియజేస్తూ ఉన్నాను నైనా. అలాగనే ప్రభా శాంతి గారిని బట్టి నైనా మరి అలాగనే ప్రభు వారి యొక్క భర్తను బట్టి నీకు స్తోత్రములు తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరిని మీరు దీవించండి. అలాగనే ప్రభు మరి సహోదరి గౌరీ గారినైనా వాళ్ళని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి, ఆశీర్వదించండి. వారికి కావాల్సిన ఈవులన్నీ మీరు అనుగ్రహిస్తున్నాడు ఇచ్చి ఉన్నాం. అలాగనే తండ్రి సహోదరి తల్లి గారు మరి సొలోమి గారిని బట్టి నీకు వందనాలు ప్రభా. ఎందుకని వారు భారముగా వారు ప్రార్థన అవసరం ఉన్నారని నీకు తెలుసు. నీ చిత్తమైతే ఆ యొక్క ప్రార్థనకు ప్రభువ మీరు ప్రతిఫలము దయచేయండి. వారి యొక్క కుమారుని అలాగనే ప్రభు భర్తను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. కుటుంబాన్ని ప్రభువ చక్కగా చక్కటి త్రోవల వారు ఉండటానికి మీరు సహాయం చేస్తున్నాడు ఇచ్చి ఉన్నాం. అలాగనే ప్రభు ఇంతవరకు నేను మరి పేర్లు చెప్పబడి ఉన్న ప్రతి ఒక్కరిని మీరు దీవించండి, ఆశీర్వదించండి నాయన. ప్రభా నీ చిత్తమైతే ప్రభువ నేను ఆ గ్రేసి తల్లిని బట్టి నీకు వందనాలు. ఆ బిడ్డ రాసిన ఎగ్జామ్స్ని బట్టి నీకు వందనాలు. ఇదిగో ప్రసన్న గారిని బట్టి నీకు వందనాలు. వారి యొక్క భర్తను ప్రభు మీరు స్వస్థపరిచినందుకు నీకు వందనాలు ప్రభువ. ఆ భర్త ప్రభువ నైనా మరి దూరదేశానికి వెళ్ళాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వారి యొక్క ప్రయత్నం కూడా మీరు సఫలీకృతం చేస్తున్నాడు ఇచ్చి ఉన్నాం. అలాగే అన్నపూర్ణం గారిని బట్టి నీకు వందనాలు ప్రభువ. నైనా స్వామి గారిని బట్టి నీకు వందనాలు నైనా. వారికి కలిగి ఉన్న ప్రభు బలహీనత నీకు తెలుసు నాయన. నీ చిత్తమైతే అన్నపూర్ణంగా మీరు జ్ఞాపకం చేసుకుని ఆశీర్వదించండి. స్వామి గారికి కావాల్సిన ప్రభా మరి ఆ యొక్క నాయన ఆర్థిక వనరులు కూడా మీరు అనుగ్రహిస్తున్నాడు ఇచ్చినాం తండ్రి. ఉద్యోగం దయచేయండి అయ్యా. ఇదిగో ప్రభు జాన్ ప్రసాద్ గారిని బట్టి నీకు వందనాలు నాయన. ఎంతగానో బలహీనతగా ఉన్నారు బిడ్డ మీరు బలపరచండి, నీ సేవలో వినియోగించుకుంటాను అడుగుచూ ఉన్నాం. ఇదిగో ప్రభా రాజా గారిని బట్టి నీకు వందనాలు. అప్పుడు కూడా మీరు జ్ఞాపకం చేసుకుండి ఆశీర్వదించండి నాయన. ఇదిగో ప్రభా చవాకుల శ్యామ గారిని బట్టి నీకు వందనాలు. వీసా ప్రయత్నంలో కూడా నైనా సఫలీకృతం వచ్చేయండి నాయన. అలాగే ప్రభా నల్లి ప్రవీణ్ గారిని బట్టి నీకు వందనాలు. ఆవిడ యొక్క ప్రయత్నాలు కూడా మీరు సఫలీకృతం వచ్చేయండి అయ్యా, నీకు వందనాలు. ఆశ గారిని బట్టి మీకు వందనాలు ప్రభువా. నైనా వారికి ఉన్న బలహీనత కూడా మీరు తొలగించండి నాయన, నీకు వందనాలు ప్రభువా. సంధ్య గారిని బట్టి నీకు వందనాలు. నాయన ఇచ్చిన గర్భాన్ని బట్టి నీకు వందనాలు ప్రభువా. ఇదిగో ప్రభా సుధా గారిని బట్టి నీకు వందనాలు. వారికి ఇచ్చిన ఆరోగ్యాన్ని బట్టి నీకు స్తోత్రములు తెలియజేస్తున్నాను. వీరమౌళి గారి వారి యొక్క చిన్న కుమారుని మీరు దీవించండి ప్రభువా. వారికి ఉన్న బలహీనత, వారికి ఉన్న గాయాన్ని కూడా మీరు ముట్టి స్వస్థపరిచి మీరేమో ఇంకొంత పొందుకుంటారని, నాకున్న ఆర్థిక సమస్యను కూడా మీరు తొలగించి నీ కృపచాటున మరుగుపరుచుకుని నీవే మమ్మల్ని దీవించి ఆశీర్వదిస్తారని ఈ వాక్యం వింటున్న సహోదరి సహోదరులను ప్రత్యేకంగా నైనా ఎవరైతే అవసరత కోరి ఉన్నారో ప్రతి ఒక్కరిని దీవించండి నైనా. నీ యొక్క చిత్త ప్రకారముగా మా జీవితాలను మేము కొనసాగించుకునే బాధ్యత యోగ్యత మా అందరికి అనుగ్రహిస్తారని యేసు నామములో వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు, శుభదినము.